ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని 14వ వార్డు గరిడి వీధిలో సామాజిక పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట MLA Nelavala Vijayasree పాల్గొన్నారు. ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించారు. సూపర్ 6 హామీలను అమలు చేస్తూ ప్రజల అభిమానం పొందుతున్నామని విజయశ్రీ తెలిపారు.
నెక్స్ట్ సార్ ఐవీఆర్ సంబంధించి
విడిగా తీస్తాడేమో అట్ట అడిగితే.
భయ ఇద్దరు దేకో, భయ చూడండి.
మరి 4000తో పెన్షన్ తో పాటు మరి ముందుగా 3 నెలలు ఎలక్షన్ ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు కూడా కలిపి మీకు మొదటి పెన్షన్ 7,000 రూపాయలు అందిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 1.5 సంవత్సరం క్రితం మీరందరూ ఏర్పాటు చేసిన ప్రభుత్వం రాగానే మీ అందరికి కూడా 7,000 రూపాయలు చేరాయి. తల్లి 7,000 రూపాయలు మొత్తం 3 నెలలు కూడా కలిపి ఫస్ట్ పెన్షన్ మన కూటమి ప్రభుత్వం, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి 7,000 చేరాయా లేదా? మరి మాట తప్పని ప్రభుత్వం.
పెన్షన్లు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా 1వ తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే ముందు రోజే ఎవరు కూడా అవ్వాతాతలు ఎవరు మందులకి కానీ వాటికి ఇబ్బంది పడకుండా ఈరోజు ముందు రోజే మనకు పెన్షన్లు పంపిణీ చేయమని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే మనము అందరికీ కూడా పెన్షన్లు అందజేస్తున్నాం. అది కూడా తెల్లవారుజామున 5:30 నుంచి మొదలుపెట్టి మధ్యాహ్నం లోపు పెన్షన్లు, అది కూడా సచివాలయం సిబ్బంది పొద్దుటి నుంచి కూడా ముందు రోజు నుంచి ఎవరెవరికి ఎన్ని పెన్షన్లు ఏంటి అని చెక్ చేసుకొని అన్నిటికి కూడా రెడీగా పెట్టుకొని ఉదయం 5:30 నుంచి సచివాలయం సిబ్బంది కూడా యాక్టివ్గా ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ చూసుకొని అందరికి అందజేయడం జరుగుతుంది. అలాగే అధికారులతో పాటు ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా ఈ పెన్షన్ కార్యక్రమాలకి వచ్చి వాళ్ళకి ప్రాపర్గా అందుతుందో లేదో తెలుసుకొని, అలాగే ఒక వార్డుకు వచ్చి ఆ వార్డు సమస్యలు తెలుసుకొని మీ అందరికీ పథకాలు అందేలాగా చూడడం బాధ్యతగా తీసుకొని మేమందరం కూడా ప్రతి నెల 1వ తారీఖు వచ్చి మీకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వస్తుంది, వాళ్ళు ఏవో ఒక మాటలు చెప్పి మిమ్మల్ని మభ్య పెడతారు. మళ్ళీ వైసీపీ కోటేస్తే ఎక్కడున్న స్థలాలు అక్కడే, ఎక్కడున్న అభివృద్ధి అక్కడే ఆగిపోతుంది. ఇప్పుడే వాళ్ళు ఎవరో వచ్చి టిడ్కో ఇళ్ల కోసం అడిగారు. గతంలో 2018లో మనకు ఇల్లు 70% అయిపోయింది. ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే ఆ మిగిలిన 20% పూర్తి చేసి పేదవాళ్ళకి ఇల్లు అందించుండొచ్చు, కానీ అందించలేదు. ఎందుకంటే మంచి పేరు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది, టిడ్కో ఇల్లు నిర్మించారని. ఒకటే నాయకుడు ఒకటే ఆలోచించాలి, ఎవరు పనిచేసినా మనం పేదవాళ్ళకి సహాయపడుతున్నామా లేదా అన్నది మనం ఆలోచించుకోవాలి. అలాంటి నాయకత్వాన్ని మనం బలపరచుకోవాలి, అలాంటి నాయకత్వాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఇప్పుడు ఈ తల్లికి వందనం కావచ్చు, ఇవన్నీ కూడా ముందు గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నవి, అవన్నీ కొంత మెరుగుపరిచి మళ్ళీ మీకు అందిస్తున్నారు. ఏవి కూడా ఆయన ఆపలేదు. ఎందుకంటే పేదవాళ్ళకు సహాయం చేసే ఏ విషయాన్నైనా కూడా ఆయన ముందుకు తీసుకెళ్తారో లేదా దాన్ని కొంచెం డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తారు తప్ప ఏవి కూడా ఆపరు. కాబట్టి మీరందరూ కూడా వచ్చే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మన వాళ్ళని ఆశీర్వదించండి. ఖచ్చితంగా మీ అందరికీ అండగా నిలబడతారు. వార్డు మెంబర్లు కావచ్చు, అందరూ కూడా మీకు అండగా ఉంటారు. మీకు ఏ పని కావాలన్నా మేము దగ్గరుండి చేస్తాము. అలాగే 29లో కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, ఇద్దరు ముగ్గురు కూడా మన రాష్ట్రానికి త్రిమూర్తుల్లాగా ఎంతో కష్టపడుతూ వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎంతో కష్టపడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, ముందుకు తీసుకెళ్ళండి. మన రాష్ట్రం బాగుంటది, రేపు మన బిడ్డల భవిష్యత్తు బాగుంటది. మనందరం కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మంచి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరందరూ నమ్మి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.